Kakinada rural మండలం వాకలపూడి పంచాయతీ పరిధిలో ఉన్న కాలనీ వారాహి కాలనీగా నామకరణం చేశారు. గత ప్రభుత్వ పాలనలో సుమారు నాలుగున్నర ఎకరాల భూమిని కాకినాడ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నేతృత్వంలో కబ్జా చేశారని వారు ఆరోపిస్తున్నారు. వాటిపై కోర్టులో పోరాటం చేశామని తెలిపారు. కోర్టు తీర్పు తమకు అనుకూలంగా వచ్చినా తమ స్థలాలను స్వాధీనపరచుకోవడంలో వైసీపీ నాయకులు ఎన్నో అడ్డంకులు సృష్టించారని పేర్కొన్నారు. అప్పటి అధికారులకు దృష్టికి తీసుకుని వెళ్లినా తమకు న్యాయం జరగలేదన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే వారికి న్యాయం జరిగిందని, దానికి కృతజ్ఞతగా ఈ నామకరణం చేసినట్లు వారు తెలిపారు.
నాలుగు ఫ్లాట్లు మేము కొనుక్కున్నామండి. మా ఫ్లాట్లు అంతటిని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అన్యాక్రాంతంగా మనుషుల్ని పెట్టించి రౌడీయిజంగా ఇదంతా కబ్జా చేశారండి. చాలా మంది వరకు మేము పోరాడాం. వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు మా పోరాటం ఏమీ పక్క దొర పని పని జరగలేదు. మమ్మల్ని అందరినీ చాలా యాతన పెట్టారు. ఇందులో పేదవాళ్ళు ఉన్నారు, కట్టుకోలేని వాళ్ళు ఉన్నారు. ఇందులో ఏదో ఫాల్ట్ ఉందని చెప్పేసి చూపించేసి నానా ఇది చేసేసి మమ్మల్ని సఫర్ చేశారు. చాలా చాలా బాధ పెట్టారు. సో ఎంతమంది ఉన్నారంటే ఆడపడుచు పేరు మీద, కూతురు పేరు మీద పసుపు కుంకాలకి ఇచ్చిన స్థలాన్ని కూడా వీళ్ళు కబ్జా చేసేసారు.
స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గరికి, అర్బన్ ఎమ్మెల్యే గారు కూడా వెళ్ళాం, మన ఎంఆర్ఓ గారి దగ్గర ఆఫీస్కి వెళ్ళాం, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, ఆర్టీఓ గారి దగ్గరికి వెళ్ళాం, అందరి దగ్గరికి వెళ్ళడం జరిగిందండి. ఏ ఒక్కరి ద్వారా కూడా మాకు న్యాయం జరగలేదు. వాళ్ళు అప్పుడు అధికార బలంతో అధికారంతో రౌడీలు పెట్టి పోలీసులు పెట్టి ఇక్కడ చుట్టూ పక్కన మొత్తం మూడు రోజుల్లో గోడ కట్టడం జరిగిందండి. మొత్తం నాలుగు ఎకరాలకి కూడా గోడ కట్టేశారు. అప్పుడు మేము ఎదుర్కొన్నాం స్థానికంగా పోలీసు మేము వచ్చి అందరూ ఎదుర్కొన్నాం. సైడ్ వరుసకు వచ్చాం, మమ్మల్ని కూడా కొట్టారు, కొంతమందిని చాలా మంది ఇచ్చేసారు. మరి ఏ విధంగా చేశారు అప్పుడు అన్ని విధాలుగా మేము ఎస్సీ గారికి ఎస్పీ గారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. మేము అందరూ.
సర్పవరం పోలీస్ స్టేషన్లో కూర్చుని ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. మాకు ఎఫ్ఐఆర్ కాపీ కూడా మా దగ్గర ఉంది. తదుపరి ఏం చేసామంటే అండి, స్పందనకి వెళ్ళాం సార్. స్పందన తర్వాత ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాం సార్, ఇచ్చాం రిప్రజెంటేషన్. ఆయన ఇనిషియల్ కూడా మా దగ్గర ఉన్నాయి సార్. తర్వాత జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం సార్. జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళిన క్రమంలో మా బాధ చూడలేక అప్పుల్లో బోస్ గారు అంటే ఒక నైతిక విలువలు ఉన్న ఒక నాయకుడు మా అందరి దృష్టిలో, ఆయన కూడా మా దగ్గరికి వచ్చి ఈ చిన్న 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 ఉద్యోగస్తులని పేదవాళ్ళు కొన్న స్థలం కాడమ్మా, వాళ్ళకి అన్యాయం జరిగింది చూడమని జేసీకి మా సమక్షంలో చెప్పారు సార్. అయిన తర్వాత కలెక్టర్ దగ్గరికి వెళ్దాం అంటే ఆవిడ అసలు రానివ్వలేదు సార్. ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ అంతా కలిసి వ్యవస్థ అంతా ఒక ప్లాన్డ్గా జరిగింది సార్. ఇది అంచేత మేమేం చేస్తామంటే అన్ని.